ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. తమ సొసైటీ ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు చేయాలని రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల మున్సిపల్ పరిధిలోని పెద్దూరులో రైతులు సిరిసిల్ల కామారెడ్డి ప్రధాన రహదారిపై బైఠాయించి నిరసన తెలిపారు. సిరిసిల్ల మున్సిపల్ పరిధిలోని పెద్దూరులో ధాన్యం కొనుగోలుకు సంబంధించి అన్నదాతలు అయోమయానికి గురవుతున్నారు. 2014 నుండి తమ స్థానిక సొసైటీ ద్వారా ధాన్యం కొనుగోలు చేశారని, ప్రస్తుతం మహిళా సంఘానికి కేటాయించి ఐకేపీ ద్వారా కొనుగోలు చేస్తున్నారని, మా సొసైటీ ద్వారా కూడా ధాన్యం కొనుగోలు చేయాలని రైతులు సిరిసిల్ల కామారెడ్డి ప్రధాన రహదారిపై ఆందోళన నిర్వహించారు. మహిళా సంఘం ద్వారా ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రంలో ధాన్యం కొనుగోలు చేయడంతో పాటు సొసైటీ ద్వారా కూడా ధాన్యం కొనుగోలు చేయాలని రైతులు కోరారు. ఇంతకుముందు సొసైటీ ద్వారా ధాన్యం కొనుగోలు చేసి ఇప్పుడు మహిళా సంఘంకు ధాన్యం కొనుగోలు కేంద్రం ఇచ్చారని, అయినా తమకు అభ్యంతరం లేదని, కానీ తమకు గతంలో లాగా సొసైటీ ద్వారా కూడా ధాన్యం కొనుగోలు చేయాలని, ఒకే గ్రామంలో రెండు కొనుగోలు కేంద్రాలు ఉంటే రైతులకు మేలు జరుగుతుందని తెలిపారు. ఆందోళన చేస్తున్న విషయం తెలుసుకున్న అధికారులు రైతుల వద్దకు చేరుకుని రైతులతో మాట్లాడి సమస్య సద్దుమణిగేలా చర్యలు చేపట్టారు.
సొసైటీ ద్వారా మేము కొనుగోలు చేస్తేనే మా 1300 మంది రైతులకు మేలు జరుగుతుంది, రైతులకు మేలు జరుగుతుంది. ఆ మహిళ సార్ మేము దాన్ని అబ్జెక్షన్ చేస్తున్నాం కదా సార్. అది నడవని అడవస్తులు అడవసుకుని సార్. ఇప్పుడు రెండు నడితే రైతులకు మేలు జరుగుతుందా, కీడు జరుగుతుందా? రెండు నడితే రైతులకు మేలే కదా సార్. అది నడవని మేము దాన్ని అబ్జెక్షన్ చేస్తలేము. అది నడవని అక్కడ వచ్చే రైతు అక్కడ వస్తాడు, ఇక్కడ వచ్చే రైతు ఇక్కడ వస్తాడు. తొందర ప్రొక్యూర్మెంట్ అవుతుంది కదా సార్.
తొందరనే చేద్దాం మరి. ఇక్కడ కూడా లారీలు పెట్టినా అక్కడ లారీలు పెట్టి చేద్దాం.
అది మరి మా సొసైటీ ద్వారా నడవాలి సార్, మా సొసైటీకి ఉండాలి సార్. మా సొసైటీకి అనేది కొనుగోలు సెంటర్ సార్. మాకు మొదలు ఆర్డర్స్ ఇచ్చారు సార్.
ఇక్కడ కూడా లారీ వస్తుంది, అక్కడ కూడా లారీ వస్తుంది.
మా సొసైటీ సార్, మా సొసైటీకి ఉండాలి సార్.
ఇక్కడ నుంచి ఒకటే రోజు అక్కడ.
సొసైటీ ద్వారానే పోవాలి. ఇక్కడ నుంచి సొసైటీ ద్వారా అయితేనే పోతుంది.
ఈరోజు పెద్దూరు పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మా సమస్య ఏమిటంటే, మాకు గత 15 సంవత్సరాల నుండి మా పిఎస్సిసిఎస్ ఆధ్వర్యంలో వడ్ల కొనుగోలు కేంద్రం నడుస్తుంది. మొన్న పేన ఎండాకాలం కలెక్టర్ గారు మా సొసైటీలను తీసేసి మహిళా సంఘాలకు ఇచ్చిర్రు. మా సొసైటీ తరఫున మేము ఎప్పుడైనా 20,000 మీద క్వింటల్లే కొనుగోలు చేస్తాం. కానీ మొన్న మహిళలకు ఇచ్చినట్లో మేమేం అభ్యంతరం చెప్పలే. మాకు రావాలని మేము మళ్ళీ హైకోర్టు ద్వారా పోయి మేము మా కేంద్రం మేము సాధించుకున్నాం. మొన్న హరిత మేడం, మొన్న ఉన్న హరిత కలెక్టర్ మేడం గారికి మా హైకోర్టు నోటీస్ ఇచ్చిన తర్వాత మాకు సెంటర్ అలాట్మెంట్ చేసింది. అలాట్మెంట్ చేసిన తర్వాతనే మా రైతులందరూ పెద్దూరు పిఎస్సి ఆధ్వర్యంలో వడ్లు పోసుకోవడం జరిగింది. అలాట్మెంట్ ఇచ్చిన తర్వాత నుండి మాకు రైస్ మిల్ అలాట్మెంట్ అయింది, గన్ని సంచులు వచ్చినాయి. గత 20 రోజుల ఉంది మమ్మల్ని నానుస్తుర్రు, ఆపుర్రి ఆపుర్రి అని. ఇది నానుచడానికి కారణం ఇక్కడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారు, మా పెద్దూరు కాంగ్రెస్ నాయకులు. వాళ్ళు మేము అధికారులను పోయి అడిగితే మాది ఎందుకు ఆపుతురు సార్ అని మేము రైతులందరం పోయి అడిగితే మహేందర్ రెడ్డి గారు ఆపమంటారు, ఆపుతున్నామని చెప్తుర్రు. మహేందర్ రెడ్డి గారి దగ్గరికి పోయి కూడా మేము కలిసినాం, సార్ మాది ఎందుకు ఆపుతుర్రు, అని కూడా మేము తనకి విన్నవించుకున్నాం. నాదేం లేదంటున్నాను, కానీ ఆఫీసర్ని అడిగితే వాళ్ళని కలవమంటారు. మాకు యథావిధిగా కొనుగోలు సెంటర్ మా పిఎస్సి ఆధ్వర్యంలో నడుస్తేనే రైతులకు అనేది ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేకపోతే మాత్రం అంత దళారుల పాలవుతుంది. రైతులకి నానా అవస్థలు ఇబ్బంది పడుతున్నారు, ఇటు వర్షాలతో ఇబ్బంది పడుతున్నారు, ఇటు ఈ ఐకేపీ లేక ఈ సొసైటీ లేకపోతే ఇంకా అధ్వానంగా తయారవుతుంది రైతుల పరిస్థితి.
గంభీరావుపేట మండల కేంద్రంలోని బ్రహ్మసూత్ర శివాలయంలో కార్తీక శోభ సంతరించుకుంది. భక్తులు భారీగా తరలివచ్చి దేవాలయంలో దీపాలు వెలిగించి శివలింగానికి ప్రత్యేక అభిషేకం, పూజ కార్యక్రమాలు నిర్వహించారు. గంభీరావుపేట మండల కేంద్రంలోని రామాలయంలో బ్రహ్మసూత్ర శివాలయంలో కార్తీక మాసం పురస్కరించుకుని ఆలయంలో దీపారాధన, శివలింగానికి అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహిళా భక్తులు ఆలయంలో దీపాలంకరణ చేసి దీపోత్సవం నిర్వహించి స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. కార్తీక మాసంలో బ్రహ్మసూత్ర శివలింగానికి అభిషేకాలు, దీపారాధన, ప్రత్యేక పూజలు చేస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈ కార్యక్రమంలో సాహెబ్ గారి దేవదాసు గౌడ్, కల్వకుంట్ల మమతా కిషన్ రావు, ఆలయ పూజారి రాచర్ల శ్వేతారాజు, దేవసాని కృష్ణ, కృష్ణమూర్తి, పసుపునూరి మహేష్, చేపూరి కిషన్, అక్కపల్లి నాగరాజు, మహిళా భక్తులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, కన్ఫ్యూజన్ ఎందుకు? ఒక్క నిమిషం.
గౌరీ శంకర ప్రభువునకు విభూతి పారిజాతముల మాల ధరించి కల్పవృక్ష
పొలాలు వస్తున్నాయి మైక్.
గౌరీ శ్రీ చరణయుగంబున నమ్మి
ఇటు చూడు, ఫోటో వస్తున్నావు, ఇటు చూడు.
కార్తీక మాస సందర్భంగా ప్రతి సంవత్సరం శివాలయంలో విశేషమైన పూజలు, భజనలు, అభిషేకాలు అన్నీ చాలా విశేషంగా జరుగుతాయి. భక్తులు కూడా అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. బాగా సత్యమున్న శివుడు. బ్రహ్మసూత్ర శివాలయం కాబట్టి దీనికి చాలా విశేషం ఉంటుంది. మనం ఏ కోరిక కోరుకున్నా కూడా తప్పకుండా నెరవేరుతుందని భక్తుల నమ్మకము. కాబట్టి ఎక్కడెక్కడి నుండో అధిక సంఖ్యలో వచ్చి పాల్గొంటారు ఇక్కడ.
శ్రీమాత్రే నమః. మహాదేవ. ఈ కార్తీక మాసం అంటే చాలా విశేషమైంది. ఎందుకంటే మనకు, మన మానవులకి కానీ ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ప్రొద్దున పూట బ్రాహ్మీ ముహూర్తం ఎట్లా అంటారో, దేవతలకు ఈ ఆషూజ మాసం, కార్తీక మాసము బ్రాహ్మీ ముహూర్తం అంటారు. అందుకే ఏది చేసినా చాలా విశేషమైన ఫలితం వస్తుంది ఆషూజ మాసం, కార్తీక మాసంలో. ఇప్పుడు ఈ దీపాలు ఏంటంటే దీపాల వరుస ఈ దీపాలు ఎందుకు పెడతారంటే మా బ్రాహ్మీ ముహూర్తం కాబట్టి, మబ్బుల పూట ఉంటుంది కాబట్టి దానికి దీపాల వరుస పెడుతుంటుంటే చాలా విశేషం అన్నట్టు. అది వెలుగు చూపిస్తుంది అంటారు అందరికీ. ఈ కార్తీక మాసంలో అభిషేకాలు కానీ, ఏది కానీ, అర్చనలు కానీ, ఏది చేసినా అని అధిక ఫలితం వస్తుంది. ఇది బ్రహ్మసూత్ర లింగము కాబట్టి ఈ బ్రహ్మసూత్ర లింగంలో శివ అన్న నామస్మరణ చేసిన, భజన చేసిన, పారాయణం చేసిన, అభిషేకం చేసిన కోటి రెట్ల ఫలితం వస్తుంది అన్నట్టు. అన్ని లింగాల కంటే బ్రహ్మసూత్ర లింగంలో అభిషేకం చేస్తే చాలా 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 విశేషమైనది. మహాదేవ.
మన గుడిని మనమే శుద్ధి చేసుకుందామంటూ శ్రీ మార్కండేయ స్వామి జయంతి మహోత్సవ సమితి వారు నేడు శ్రీ మార్కండేయ స్వామి దేవాలయం మరియు ఆలయ పరిసరాల శుద్ధి కార్యక్రమం స్వచ్ఛందంగా నిర్వహించారు. కార్తీక మాసం హిందువులకు అత్యంత పవిత్రమైంది. ఎంతో భక్తి శ్రద్ధలతో దీపోత్సవాలు శివాలయాలు, వైష్ణవాలయాల్లో మనమంతా నిర్వహించుకోవడం జరుగుతుంది. సిరిసిల్లలో శ్రీ శివభక్త మార్కండేయ స్వామి దేవాలయం ఎంతో పురాతనమైంది. అయితే ఈ దేవాలయ పునర్నిర్మాణంతో దేవాలయ పరిసరాలు శిలలతో, పిచ్చి మొక్కలతో నిండి ఉండడం కొంచెం ఇబ్బందికరంగా మారడంతో మహిళలు మరియు భక్తులు కార్తీక దీపాలను ఇక్కడ వెలిగించడానికి కొంత ఇబ్బంది పడగా శ్రీ మార్కండేయ స్వామి జయంతి మహోత్సవ సమితి తరపున స్వచ్ఛందంగా ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని చేయాలని నిర్ణయించుకుంది. అనుకున్నదే తడవుగా నేడు వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఈ శుద్ధి కార్యక్రమాన్ని చేపట్టారు. ఆలయ పరిసరాల్లో ఉన్న పిచ్చి మొక్కలు, చెత్త చెదరాన్ని శ్రమదానంతో తొలగించారు. మరోవైపు భూమిని చదును చేసేందుకు బ్లేడ్ ట్రాక్టర్ను వినియోగించారు. శుద్ధి కార్యక్రమాన్ని ఎంతో పవిత్రమైన ఈ కార్తీక మాసంలో నిర్వహించడం అదృష్టంగా భావించి భగవంతునికి సేవ చేయాలనే తలంపుతో మన గుడిని మనమే శుద్ధి చేసుకుందామని భావించి దేవాలయాన్ని శుద్ధి చేయడం జరిగిందని, ఈ కార్తీక మాసంలో భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా అందరికీ లభించాలని కోరుకున్నట్లు మార్కండేయ సేవకులు తెలిపారు. అత్యంత మహిమాన్వితమైన శ్రీ శివభక్త మార్కండేయ స్వామి దేవాలయంలో రేపు కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని పద్మశాలి మహిళలందరి చేత కార్తీక దీపోత్సవం నిర్వహించడం జరుగుతుందన్నారు. మహిళలు భారీగా తరలివచ్చి ఈ దీపోత్సవంలో పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సేవకులు మోర శ్రీనివాస్, కోడం రవి, మాదాసు శ్రీనివాస్, గాజుల వేణు, బూట్ల మోహన్, నాగుల శ్రీనివాస్, మెరుగు సత్యనారాయణ, తాటిపాముల సత్యనారాయణ, గుంటుక కోటేశ్వర్, వేముల సురేష్, సబ్బాని బాలయ్య, గోనె మల్లేశం, జక్కని బాలకిషన్, కుసుమ శ్రీనివాస్, మాదాసు దేవదాసు, పోతు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ఒకనాడు వైభవంగా వెలిగినటువంటి శ్రీ మార్కండేయ స్వామి దేవాలయం అనేకమైనటువంటి ఇబ్బందులతోటి, అనేకమైనటువంటి పిచ్చి మొక్కలతోటి, తర్వాత రాళ్ళు రప్పలతోటి ఇక్కడ నిండి ఉన్న దరిమిల మేమందరం కూడా సంఘటితంగా ఈ గుడికి సేవ చేద్దాం, గుడి ఆలయ పరిసరాలను ఏవైతే ఉన్నాయో పరిశుభ్రం చేద్దామనేటువంటి ఒక సేవాభావంతో మేమందరం ముందుకొచ్చి ఈరోజు ఈ పరిశుద్ధ చేయడం జరిగింది. కావున ఒకనాడు మన సిరిసిల్లలో దేవాలయాలంటే ఒకటి వెంకటేశ్వర స్వామి దేవాలయం అయితే, మరొకటి శివుని పేరు మీద ఉన్నటువంటి శ్రీ మార్కండేయ దేవాలయము ఎన్నో సంవత్సరాల నుంచి, తరతరాల నుంచి అత్యంత వైభవోపేతంగా వెలిగినటువంటి సందర్భం ఉంది. అయితే ఈ గుడి పునర్నిర్మాణంలో భాగంగా ఇక్కడ దీన్ని పట్టించుకునేటువంటి పరిస్థితి లేకపోవడంతో ఈ కార్తీక మాసంలో అనేక మంది మహిళలు వచ్చి గతంలో ఇక్కడ దీపారాధన చేసేటువంటి వ్యవస్థ ఉండి ఆ దీపాలతో అత్యంత సుందరమైనటువంటి ప్రదేశము మార్కండేయ దేవాలయం ఉండేది. దీన్ని దృష్టిలో పెట్టుకొని రేపు కార్తీక పౌర్ణమి కనుక మహిళలందరితోటి మాట్లాడి రేపు కార్తీక దినోత్సవాన్ని మన మార్కండేయ దేవాలయంలో మన గుడిలో అత్యంత వైభవంగా నిర్వహించుకుందాం దీపోత్సవాన్ని అని చెప్పేసి మహిళలకు చెప్పి రేపు సామూహికంగా ఇక్కడ దీపోత్సవ కార్యక్రమాన్ని మహిళలందరూ కూడా నిర్వహించుకుంటున్నారు. కావున దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మన మార్కండేయ దేవాలయాన్ని మేమందరం కూడా స్వతహాగా, స్వయంగా, స్వేచ్ఛగా, స్వతంత్రంగా మేమందరం ముందుకొచ్చి ఈరోజు ఈ గుడి పరిసరాలను శుద్ధి చేయడం అనేటువంటిది అందరి సహకారంతో ఈరోజు జరిగినందుకు ప్రతి ఒక్కరికి, మేము తరలి వచ్చినటువంటి మా మిత్ర బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ ఆలయ పరిసరాలను కూడా ఆలయానికి ఎవరైనా సేవ చేసినా ఆలయ పరిసరాలను కానీ ఆలయాన్ని కానీ శుద్ధి చేస్తే ఈ కార్తీక మాసం అనేటువంటి అత్యంత పవిత్రమైనటువంటిది మన హిందువులందరికీ కూడా. కనుక ఈ కార్తీక మాసంలో ఎవరైతే దేవాలయాలను శుభ్రం చేస్తారో, దేవాలయాన్ని కానీ దేవాలయ పరిసరాలను కానీ శుభ్రం చేసినట్లయితే వారికి పుణ్య ఫలితం అనేటువంటిది దక్కుతుందని పురాణాలలో ఉన్నటువంటిది ధర్మిల మేము ఈరోజు అందరం కూడా చేయడం మాకు ఆ మార్కండేయ భగవాన్ మాకు కల్పించినందుకు భగవంతునికి ధన్యవాదాలు. భగవంతుని కృపకు మనం అందరం పాత్రలు అవుతామనేటువంటిది మన ఆలోచన. కావున మహిళలందరికీ కూడా రేపు ఇక్కడ కార్తీక దీపోత్సవం అనేటువంటిది అత్యంత సుందరంగా, అత్యంత బ్రహ్మాండంగా రేపు నిర్వహించబోతున్నారు మన మహిళలందరూ కలిసి. కావున రేపు కార్తీక దీపోత్సవాన్ని మన కుల బంధువులు, మన హిందువులు అందరూ కూడా ఇక్కడ జరుపుకోవాలని మరొక్కసారి అందరికీ హృదయపూర్వకంగా వినతి చేస్తున్నాం.
జై మార్కండేయ.
ఈరోజు కార్తీక మాసం సందర్భంగా కార్తీక పౌర్ణమి రేపు జరగబోతున్నది. మరి ఈ ఆలయ పరిసరాలు చూసి మాకు చాలా బాధేసి మేము అందరం కలిసి ఈ ఆలయం శుభ్రం చేసి రేపు కార్తీక పౌర్ణమి దీపోత్సవం ఏదైతుందో ఈ పరిసరాల్లో మార్కండేయ దేవాలయం జరుపుకోవాలనే సదుద్దేశంతో మేము ఇదంతా క్లీన్ చేయడం జరిగింది. రేపు సిరిసిల్ల పద్మశాలి మహిళా మనులు అందరూ వచ్చి ఇక్కడ ఈ దీపోత్సవ కార్యక్రమం ఇక్కడ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని ఐకేపీ వడ్ల కొనుగోలు కేంద్రాన్ని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు దోమాటి నర్సయ్య సందర్శించారు. రైస్ మిల్లర్లు రైతులకు సహకరించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. గత వారం రోజులు అకాల వర్షాలకు రైతులు వడ్ల కొనుగోలు కేంద్రాల్లో ఇబ్బందులు ఎదుర్కొన్నారని అన్నారు. విపత్కర పరిస్థితుల మూలంగా రైతులు ఈ వానలను ఎదుర్కోవాల్సిన దుస్థితి ఏర్పడిందన్నారు. అయినప్పటికీ రైతుల్ని ఎలాగైనా సహకరించాలని ప్రభుత్వం ఇటు మిల్లర్లతో అటు అధికారులను సమన్వయం చేస్తోందన్నారు. రైస్ మిల్లుల దగ్గర లారీలు ఆగితే తమ దృష్టికి తీసుకురావాలని తెలిపారు. ఆరుగాలం కష్టపడ్డ రైతులకు ఈ అకాల వర్షంతో ఇబ్బంది ఏర్పడిందన్నారు. ఐకేపీ సహకార సొసైటీ వడ్ల కొనుగోలు కేంద్రాల్లో ఎక్కడ ఎలాంటి అవసరం వచ్చినా మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు రైతులకు అందుబాటులో ఉంటారని అన్నారు. మండల బీజేపీ పార్టీ రైతుల్ని తప్పుదోవ పట్టిస్తోందని, ఈ సమయంలో రైతులకు మనోధైర్యం కల్పించాలని అన్నారు. ఈ సందర్శనలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Saddi Lakshma Reddy, market committee vice chairman Gundati Ramareddy, పట్టణ అధ్యక్షుడు చెన్ని బాబు, గంట బుచ్చగౌడ్ రైతులు ఉన్నారు.
ఏ రాయా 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 అని నీకు చెప్తున్నా పర్సనల్గా. మొన్న అంటుండు 13, 14 పదిహేడు వస్తే ఇక్కడ 17 చూసి మీరు.
తంగళ్లపల్లి మండల కేంద్రంలోని పురాతనమైన శివాలయానికి తల యజమాని తాళం వేయడాన్ని మండల బీజేపీ నాయకులు తీవ్రంగా ఖండిస్తూ నిరసన వ్యక్తం చేశారు. పురాతనమైన శివాలయానికి ఆ స్థలం యజమానులు తాళం వేయగా బీజేపీ నాయకులు అక్కడికి చేరుకుని తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు వెన్నమనేని శ్రీధర్రావు, జిల్లా బీజేవైఎం అధ్యక్షుడు రాగుల రాజిరెడ్డి మాట్లాడారు. 11వ శతాబ్దానికి చెందినది శివాలయమని, ఈ ఆలయంలో కొన్ని సంవత్సరాల నుండి ప్రతిరోజు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారని, భక్తుల రద్దీ పెరగడంతో ఈ స్థలానికి చెందిన కొందరు వ్యక్తులు తాళం వేశారని, అక్కడి వచ్చే భక్తుల్ని అలాగే పూజలు చేసే పూజారిని మాటలు అనడం లాంటివి చేశారని అన్నారు. ఇంకోసారి ఆలయం జోలికి వస్తే ఊరుకోమని హెచ్చరించారు. అనంతరం తాళం తీయించి పూజలు జరిపించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు గ్రామస్తుల కోల ఆంజనేయులు, ఇటుకల రాజు, సిరివేరి ప్రశాంత్, సంతోష్, ఆసాని లింగారెడ్డి, కసిగంటి రాజు, జిందం నరేష్, కోడం రమేష్, హనుమంత్ రెడ్డి, కందుకూరి రామగౌడ్, జనార్దన్ రెడ్డి, హనుమంత్ రెడ్డి, భాస్కర్ రెడ్డిలు పాల్గొన్నారు.
ఏదైతే తంగన్పల్లి మండలంలో నిన్న జరిగినటువంటి ఒక సంఘటన గురించి నేడు ఒక్కసారి ఆ యొక్క టెంపుల్ని దర్శించడం కోసం అని చెప్పేసి నేడు ఇక్కడికి రావడం జరిగింది. ఏదైతే నిన్నటి రోజున పురాతనం అయినటువంటి దేవస్థానం 11వ శతాబ్దానికి సంబంధించినటువంటి దేవస్థానాన్ని స్వయంభూ అయినటువంటి శివుని గుడికి అక్కడికి ఈ మధ్యకాలంలో భక్తుల రద్దీ పెరిగిందని, ఈ వస్తున్నటువంటి భక్తులను అనుచిత వ్యాఖ్యలు చేస్తూ నిన్నటి రోజున ఆ యొక్క దేవాలయానికి అక్కడ ఉన్నటువంటి ఆ టెంపుల్ ఏదైతే ఉన్నదో ఆ టెంపుల్ వారి యొక్క పేరు పైన ఉన్నది అని చెప్పేసి ఆ టెంపుల్కి తాళమేసి అక్కడికి వచ్చినటువంటి భక్తులను మరియు దర్శనార్థం వచ్చినటువంటి భక్తులనే కాకుండా అక్కడ ఉన్నటువంటి నిత్యం పూజలు చేస్తున్నటువంటి పూజారిని దురుసుగా ప్రవర్తించడమే కాకుండా నోటికొచ్చినట్టు తనని మాట్లాడి తనను అవమానపరిచిన ఘటన నిన్నటి రోజున తంగన్పల్లిలో జరిగింది. ఆ యొక్క సంఘటనతో మనోవేదన చెందినటువంటి ఆ యొక్క పూజారి నేడు ఆ టెంపుల్కి కనీసం పూజలు కూడా చేయకుండా ఉండడం జరిగింది. ఈ జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరం. ఎందుకంటే నిత్యం ఆ యొక్క స్వామివారికి పూజలు చేస్తూ సేవ చేస్తున్నటువంటి వ్యక్తిని వారి యొక్క పేరు పైన భూమి ఉంది అని నోటికొచ్చినట్టుగా మాట్లాడి నోటికొచ్చినట్టుగా తిట్టి తాళం వేసుకోవడం అనేది ఒక అవమానపరిచినటువంటి సంఘటన, చాలా దురదృష్టకరం. ఈ యొక్క సంఘటనను మేము నిరసిస్తూ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఏదైతే ఇలాంటి సంఘటన చేసినటువంటి వ్యక్తులు వెంటనే తప్పైందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఆలయానికి అభివృద్ధికి వారు సహకరించి, అంతేవిధంగా ఇక ముందు ఇలాంటి సంఘటన మరెప్పుడు చేయకుండా ఉండాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ ఇలాంటి సంఘటన కనుక చేస్తే కనుక బీజేపీ పక్షాన ఊరుకునేది లేదు, పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. అంతేకాకుండా అసలు ఈ పురాతనమైనటువంటి దేవాలయం సుమారుగా 11వ శతాబ్దానికి సంబంధించినటువంటి దేవాలయానికి సంబంధించినటువంటి ఆ యొక్క జాగా వారి పేరు మీదకి ఏ విధంగా వచ్చిందో దాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు ఒకసారి పరిశీలించి ఆ యొక్క భూమికి సంబంధించిన వివరాలు ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకు తెలియజేయాలని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి భక్తులకు కూడా మనోభావాలను తీసేసేలా ఆ యొక్క ఎవరైతే పట్టాదారులు ఉన్నారో ఇక ముందు ప్రవర్తించొద్దని, ప్రవర్తిస్తే మాత్రం ఊరుకునేది లేదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి భక్తులను కూడా ఇబ్బంది పెట్టొద్దని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం.
తంగనపల్లి మండలం శివాలయాన్ని వారు భూమి మా పేరు పైన పాజుకుందనే ఉద్దేశంతో పూజారిని దుర్భాషలాడడం జరిగింది. ఈ తంగనపల్లి మండలంలో ఏ గ్రామంలోనైనా ప్రతి ఒక్క ఊర్ల టెంపుల్ల గురించి కానీ, గ్రామకండ్ల ల్యాండ్ల గురించి కానీ, తొవ్వల విషయంలో కానీ ఎక్కడైనా దయచేసి చెప్పేది ఏంటంటే, మనము ప్రతి ఒక్కరి పేరు మీద ఎవరి పేరు మీద ఉంటుంది, అది మాదే, మా తాతల నుంచి వచ్చింది అనేది కాకుండా దేవుళ్ళను మనం అందరం కొట్లాడి ఏ ఒక్క స్వార్థం కోసమో ఏ ఒక్కరి కోసమో మేము అడగట్లేదు. ప్రజలందరికీ అవసరమే. హిందూ దేవాలయాలను, మూతపడ్డ దేవాలయాన్ని తెరిపించి ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో మేము ప్రతి ఒక్కసారి ప్రతి ఒక్క విలేజ్లో కూడా ప్రతి దేవాలయాలకు సంబంధించిన భూములను వెలికి తీస్తాము. రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కానీ, కలెక్టరేట్ కార్యాలయం నుంచి కానీ మేము ప్రతి ఒక్క విలేజ్ నుంచి రెవెన్యూ పరంగా మేము ల్యాండ్ సేకరించి దేవాదాయ శాఖ తరఫున మేము చేయించాలని చెప్పి కంకణబద్ధలమై ప్రతి ఒక్క గ్రామ గ్రామం సర్వే చేయడం జరుగుతుంది. మీరు దేవాలయాలకు సంబంధించిన భూములు ఎవరి ఉన్నా దేవాలయం పేరు మీద రాయాల్సింది కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ కోరుతున్నాం. ఇక ముందు కూడా భక్తులకు కానీ వేరే విషయంలో ఏదైనా కానీ ఎవరికైనా ఇబ్బంది కలగకుండా చూడాలని చెప్పి మేము అందరినీ కోరుకుంటున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే SS న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.